హలో మిత్రులారా, మీరు లోన్ తీసుకున్నట్లయితే లేదా మీ వ్యాపారాన్ని ప్రారంభించడానికి లేదా అభివృద్ధి చేయటానికి లోన్ తీసుకోవాలని ప్లాన్ చేస్తున్నట్లయితే మీరు క్రెడిట్ క్రమశిక్షణను కొనసాగించడం మరియు మీ లోన్ ఈఎంఐలను క్రమం తప్పకుండా చెల్లించడం యొక్క ప్రాముఖ్యతను అర్థం చేసుకోవటం చాలా ముఖ్యం. కొన్ని ఉదాహరణలతో కూడిన ఈ వీడియో ద్వారా మేము రుణం తిరిగి చెల్లించే అంశాలను మీకు వివరించడానికి ప్రయత్నిస్తాము. ఇది సరళ. ఆమె తన కొత్త రుణంతో కిరాణా దుకాణాన్ని ప్రారంభించినందున మరియు ఆమె ప్రస్తుత రుణంపై వడ్డీకి తగ్గింపు లభించినందున ఆమె చాలా సంతోషంగా ఉంది. ఆమె ఈఎంఐ వాయిదా చెల్లింపు సక్రమంగా ఉన్నందున సరళకు ఈ ప్రయోజనం లభించిందని ఆమె రుణదాత చెప్పారు. విమల ఎందుకు అంత సంతోషంగా ఉందో ఇప్పుడు చూద్దాం. విమల తన రుణంపై మారిటోరియం తీసుకుంది. అంటే ఆమె కొన్ని నెలల పాటు వాయిదా చెల్లించకుండా రుణదాత నుండి రాయితీని తీసుకుంది. దాని కారణంగా ఆమె వడ్డీ మొత్తం పెరిగింది. కానీ ఈరోజు విమల మాత్రమే తన వడ్డీకి వర్తించే వడ్డీ నుండి మినహాయింపు పొందటానికి తెలిసింది. మారిటోరియంకు ముందు విమల ఈఎంఐ చెల్లింపు సక్రమంగా ఉండటమే దీనికి కారణం. వాయిదా చెల్లించడంలో సమస్య ఉంటే రుణం తిరిగి చెల్లించే వ్యవధి మరియు ప్లాన్ను కూడా మార్చవచ్చని రుణదాత విమలకు చెప్పారు. మారుతున్న వ్యాపార వాతావరణం వల్ల ఉత్పన్నమయ్యే మారుతున్న ఆదాయాన్ని దృష్టిలో ఉంచుకుని ప్రభుత్వ మరియు బ్యాంకులు రుణం తిరిగి చెల్లించడంలో సహాయం చేయగలవు. అయితే ముందుగా చెల్లింపులు సక్రమంగా ఉన్న వ్యక్తులకు మాత్రమే. కాబట్టి సాధారణ రుణం చెల్లింపులు చేయటం వల్ల కలిగే ప్రయోజనాలు మీరు చూసారా? ఇప్పుడు వినోద్ గురించి మాట్లాడుకుందాం. వినోద్ తన షాపుకు కొత్త మెషిన్ కొనుగోలు చేయాలని కొన్ని బ్యాంకులు, మైక్రో ఫైనాన్స్ కంపెనీలకు దరఖాస్తులు చేస్తున్నా ఎక్కడి నుండి సాయం అందలేదు. వినోద్ తన రుణం యొక్క ఈఎంఐ వాయిదాను గత సంవత్సరం మధ్యలో నిలిపివేశాడు. దాని కారణంగా అతని క్రెడిట్ నివేదికలో డిఫాల్ట్ చూపబడింది మరియు రుణదాతలు అతని దరఖాస్తును తిరస్కరిస్తున్నారు. ఇన్స్టాల్మెంట్ మాత్రమే చెల్లించకపోవటంతో వినోద్ ఈ రోజు రుణం తీసుకోవటంలో చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నాడు. ఈ తప్పు నుంచి నేర్చుకుని వినోద్ ముందుగా తన బాకీ తీర్చుకోవాలి. వడ్డీ మాఫీ చేయబడదు, కానీ రుణాన్ని చెల్లించిన తర్వాత క్రెడిట్ రికార్డ్ నుంచి డిఫాల్ట్ లేబుల్ తీసివేయబడుతుంది. ఈఎంఐ చెల్లించడం అంటే గుర్తుంచుకోండి, రుణాన్ని సకాలంలో మరియు పూర్తిగా వాయిదా వేయడం అనేది బాధ్యత మాత్రమే కాదు, విజ్ఞతతో కూడుకున్న విషయం. ఆలస్యం వడ్డీని పెంచడమే కాకుండా మీ క్రెడిట్ రికార్డును కూడా పాడు చేస్తుంది. వినోద్తో జరుగుతున్నట్లుగా తదుపరి రుణాలు పొందటం కష్టమవుతుంది. కస్టమర్కు రుణం ఇచ్చే ముందు రుణం ఇచ్చిన బ్యాంకులు లేదా సంస్థ కస్టమర్ రుణాన్ని వడ్డీతో తిరిగి చెల్లించగలరో లేదో అని తనిఖీ చేస్తుంది మరియు మీ క్రెడిట్ స్కోర్ మీకు రుణదాత యొక్క నిర్ణయాన్ని ప్రభావితం చేస్తుంది. చెడ్డ క్రెడిట్ స్కోర్ మిమ్మల్ని ఇల్లు కొనకుండా, విద్యా రుణం తీసుకోకుండా మరియు ఉద్యోగం పొందకుండా నిరోధించవచ్చు. అందుకే వీలైనంత త్వరగా మంచి క్రెడిట్ స్కోర్ నిర్మించుకోవటంలో చాలా ముఖ్యం. మంచి క్రెడిట్ స్కోర్ తక్కువ వడ్డీ రుణాలను పొందటానికి సులభం చేస్తుంది. మంచి క్రెడిట్ స్కోర్ను నిర్మించడానికి ఉత్తమ మార్గం ఏమిటంటే మీరు కొనుగోలు చేయగలిగినంత మాత్రమే రుణం తీసుకుని అంత మొత్తాన్ని తిరిగి చెల్లించండి. మంచి క్రెడిట్ స్కోర్ను నిర్వహించడానికి సకాలంలో చెల్లింపు కీలకం. కాబట్టి మీ చెల్లింపులన్నీ గడువు తేదీకి ముందే చేయండి. ఈ రకమైన క్రమశిక్షణను నిర్వహించడానికి రిమైండర్లు లేదా అలారాలను ఉపయోగించండి. మీరు ఆటో డెబిట్ ని కూడా సెటప్ చేసుకోవచ్చు. అనగా సాధారణ చెల్లింపుల కోసం ఈనాక్ ద్వారా సకాలంలో చెల్లింపు మొత్తం మీ ఖాతా నుండి స్వయంచాలకంగా తీసివేయబడుతుంది మరియు మీరు ఏ వాయిదాను కోల్పోరు. ఏదైనా ఆలస్యం జరిగితే ఎల్లప్పుడూ మీ రుణదాతకు తెలియజేయండి. ప్రతి ఒక్కరూ ఆర్థిక క్రమశిక్షణను కొనసాగించండి మరియు వారి రుణ ఈఎంఐలను క్రమం తప్పకుండా చెల్లించడం యొక్క ప్రాముఖ్యతను అర్థం చేసుకోవాలి. దీన్ని తెలుసుకోవటానికి ఈ వీడియో మీకు సహాయపడిందని ఆశిస్తున్నాను. ధన్యవాదాలు.